మీకోసం అందరి కోసం నేను వెనక జరిపి పెడితే మళ్ళీ మీరు ముంగడ పెడతారు.
మేడం శ్రీకాంత్ భాయ్.
మేధాసో అర్చతార్చంతు పుత్రతః ఉతపురన్నదృష్వార్చత క్షయేతు అయం ముహూర్తస్తు ముహూర్తమస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే నారాయణ నమోస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థాయుర్యత్ర జాయతే పురుష శౌర్యవిక్రమోజానుభరణదిశం సర్వదా సర్వకార్యేషు తేషాం శ్రీమన్మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, శశిపురందరాభ్యా నమః, అరుణక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ దేవతా సుతనం ఛందః ఆసనే వినియోగందాసనాయ నమః. ప్రణవక్ష పరబ్రహ్మ దేవతా దేవి గాయత్రీ ఛందః ప్రాణామణః ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వమంతరే కలియుగే ప్రథమపాదే అస్మోర్తమాన వారిక చాంద్రమాణే స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే క్రోధేష్టరాజ బ్రహ్మణ బ్రహ్మణస్పతః రంభాఫలనైవేద్యం కుంభర్భవస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో నమోస్తుతే. దివ్యకర్పూరమంగళ నీరాంజనాంతే శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. తత్పురుషాయ విద్మహే తుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దివ్య మంత్రపుష్పం
తీసి పెట్టు కొంచెం. అలా పెట్టినాక ఏ అగ్గి పటేల్ కవర్ మంచిది, కిందనే కూర్చో నువ్వు ఆనే.
అన్న నాకు చేది అన్న ఒక్కసారి అన్న నువ్వు చేది అన్న. వాటర్ ఇచ్చేయండి, బకెట్ అటు పెట్టు, వాటర్ పోతుంది. ఆగండి అన్న, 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 ఆగండి అన్న, కొంచెం జరగండి అన్న.
రాజవాక్తంగాయ శిశ్రియే ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ తన్నో ధరణి ప్రచోదయాత్.
అన్న
చేతులు పెట్టక రావణ. ప్రకాశన్న నవధాన్యాలు
కొంచెం జరగండి అన్న. అన్న అట్లా కూర్చోకండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. జరగండి జరగండి, ఏం కాదు. సప్పుడు సప్పుడు సప్పుడు.
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చతార్చందు పుత్రకః భూతపురన్నదృష్వర్చత దేవీం వాచమణియంత దేవాంస్తాం విశ్వరూపా పశవో వదంతి స్థానోం దేశమోజ్యం గృహాణాధి అనుర్వాగస్మాత్ ఉపతిష్టయేతు. అయం ముహూర్తస్తు ముహూర్తమస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
బండి అన్న సుధాకర్
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పాత్రో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి ధర్మధర్మమః సుమృతే సకలకళ్యాణం వాయనం యత్ర జాయతే పురుష
సగం సగమే.
ప్రసన్నవదనం లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, శశిపురందరాభ్య నమః, అరుంధతే వశిష్ఠాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, ఇష్టదేవతాభ్యో నమః, మాతాపితృభ్యో నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో ఉపవిష్టేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణారాచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమంతు భూతపిశాచ ఏతే భూంభారకాయతే సమరోధేన బ్రహ్మకర్మ సమారభేతో పృథివ్యాః వీరోవిష్ణుర్షి పూర్వో దేవతా సుందరం ఛందః ఆసనే వినియోగంతాసనాయ నమః. ప్రణవశ్చ పరపరమశివ పరమాత్మా దేవతా దేవి గాయత్రీ ఛందః ప్రాణాచాంతబాహోగం సత్యోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపోజో సొంతం బ్రహ్మ భూర్భువస్వరోం మహావిష్ణురాజ్ఞయా ప్రవర్ధమాన సత్యస్య మమానుకోని గోత్రోద్భవస్య పసుపులేటి గోత్రోద్భవస్య బండి వంశోద్భవస్య వంశోద్భవస్య సంజీవ్ కుమార్ నామధేయస్య తద్ధర్మపత్న్యా అపర్ణ నామ్నీం మమానుకోటి సకుటుంబానాం సబాంధవానాం లోకకళ్యాణార్థం పూజనం చ కరిష్యే.
గోత్రం కాబట్టి డౌట్ వస్తుంది అందరికి.
ఆకలశే గంధ పుష్పాక్షతాన్ని నిక్షిప్య విష్ణుకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృణా స్మృతః కుక్షౌ తు సాగరా సర్వే సర్వే కలశంతు సమాశ్రితः ఆపో వా ఇదం సర్వం విశ్వా భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. న్యాసం ప్రోక్ష గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మ
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. అకర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శుద్ధోదక స్నానార్థాయ కుంకుమాది ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ శిష్యే ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధి.
తన్నో ధరణి ప్రచోదయాత్.
ఐదా?
తెలియజేసుకుంటున్నాం. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు. ఎవరైనా పెద్దలు కింద ఉన్నట్లయితే ఇప్పటి వరకు పిలిచిన వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, సమయంలో ఒక ఇద్దరికి మాత్రం మాట్లాడే అవకాశం ఇద్దాం. సిరిసిల్ల పట్టణ అడాక్ కమిటీ కన్వీనర్ శ్రీ అగ్గిరాములు గారిని 2 నిమిషాల అందరం ముగించాలి. ఈరోజు అలాగే వివిధ ముఖాసనం, వివిధ మండలాల నుండి వచ్చేసిన మండల అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి, నిల్చోకూడదు. ప్రతి ఒక్కరు కూర్చోవాలి. మండల అధ్యక్షులు పిలిచిన
సహాయ మంత్రి అయిన తర్వాత నన్ను సాదరంగా ఆహ్వానించి నాకు సన్మానం చేసినందుకు ముందుగా సంఘానికి, సంఘ పెద్దలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మొన్నటిదాకా పిలిచి సన్మానం చేసుకునే పరిస్థితి లో మొన్నటిదాకా. నన్ను కాదు, ఏ సంఘంలో కూడా సన్మానం చేసే పరిస్థితి లేదు. కాబట్టి మా వాళ్ళకి ధైర్యం వచ్చేసింది ఇప్పుడు, అందుకే వచ్చేది సన్మానం చేసింది. కేవలం కాపు సంఘమే కాదు, ఇతర సంఘాలు కూడా ధైర్యం వచ్చేసింది. ఎందుకంటే మొన్నటిదాకా సిరిసిల్ల నాకు ఫ్లెక్సీలు కట్టలేదు, ఇలా ఫ్లెక్సీ కనబడ్డాయి. ఎంపీ కూడా ఫ్లెక్సీ కట్టే ఇక్కడ నాకు కాదు, వేరే పార్టీలు ఎవరు కూడా ఫ్లెక్సీ లేవు. ఎక్కడ ఏ సంఘాల సమావేశాలు సరే ఇప్పుడు ఒక మంచి ఆలోచనతోని రాజకీయాలకు అతీతంగా ఏ కులానికి సంబంధించి ఆ కులం అభివృద్ధి చేసుకోవాలి, ఆ కుల సంఘ భవనాలు నిర్మించుకోవాలి, ఆ భవనాల ద్వారా 10 మంది ఆ కులానికి సంబంధించిన పేదలకు సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అన్ని కుల సంఘాలు కూడా నేను ఎంపీ అయిన తర్వాత సంప్రదించడం, చాలా సంఘాలకు ఎంపీ నిధుల నుంచి నేను ఇచ్చే ప్రయత్నం చేసిన. దాంతోపాటు సిరిసిల్ల మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన పెద్దలు వచ్చి తప్పకుండా సంఘానికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు కోరడం, వెంటనే ఎంపీ నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడే చెప్పిన వాటి కాంపౌండ్ వాల్ ఇతర విషయాలు కూడా నాకు చేతనంత సహాయం తప్పకుండా చేస్తా. మీలో ఒకరిగా, మీ వాడిగా తప్పకుండా మీకు అండగా ఉంటా, మీకు సహాయం చేస్తానని సందర్భంగా చెప్తాను.
కాబట్టి ఏ కుల సంఘం అయినప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా ఆ కులానికి సంబంధించిన పేద ప్రజలను ఆదుకొని కష్టాలు ఇబ్బందులు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉన్నప్పుడే ఆ కుల సంఘాలకు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఆ కుల సంఘాలు రాబోయే రోజుల్లో ముందుకు ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కాబట్టి కుల సంఘం అంటే అన్ని రాజకీయ పార్టీలు లేకుండా దానిలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రాజకీయాలు పక్కబెట్టి అధికారంలో ఏ పార్టీ ఉన్నా పార్టీతోని సహాయం తీసుకోవాలి, తప్పదని అనమాట. నేను ఎంపీ ఉన్నా కాబట్టి భారతీయ జనతా పార్టీ సంబంధించిన చాలా మంది ఈ కులానికి సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి నా ద్వారా సహాయం చేసుకునే అవకాశం చేద్దాం, ఇబ్బంది లేదు. కాబట్టి ఆ నిధులను మనం అందరికీ ఉపయోగపడే విధంగా చేసుకునే ప్రయత్నం చేయాలి. దానికి చాలా సందర్భాల్లో చాలా కుల సంఘ నాయకులు వచ్చారు, వచ్చి మేము ఆఫీస్ పెట్టుకుంటామంటే ఎక్కడ ప్రయత్నం చేయాలి, కార్యాలయం పెట్టుకుంటే దాంతోనే పేదలకు లాభం లేదు. ఓన్లీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళకు మాత్రమే కార్యాలయం. మరి దాంతో ఫాయిదా ఉన్నది కాబట్టి ఇటువంటి మినీ ఫంక్షన్ హాల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉండే చుట్టూ ఆ స్థలాన్ని కాపాడుకోవడానికి కాంపౌండ్ వాల్స్ కానీ, బోర్వెల్స్ కానీ, లైటింగ్ కానీ, ఇటువంటి అవసరాలు మాత్రమే నేను ఎంపీని చూస్తున్నాను. ఎందుకంటే ఆ నిధులు అందరికీ ఉపయోగపడాలి. మోడీ గారు ఆలోచన ఒకటే, మీరు వచ్చిన వెంటనే ఓట్ల కోసం ఇష్టానుసారంగా నిధులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకండి. మీ నిధులన్నీ కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉన్నప్పుడే ఆ నిధులను ఉపయోగించుకోవాలని చెప్పి వారి యొక్క ఆదేశం మేరకు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో మనం అనేక కుల సంఘాలకు, మనం కమ్యూనిటీలకు నిధులు ఇవ్వడం జరిగింది. చాలా సందర్భంలో శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్నూరు కాపు సంఘం భవనానికి సంబంధించి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కుల సంఘాలు కూడా ఎంపీ నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తా, అన్ని కులాలను సమాన దృక్పథం చూస్తూ వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఇలా మీరు ఇంత పెద్ద మెజారిటీతో నన్ను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా గెలిపించారు. మీరు కష్టపడి గెలిపించిన తర్వాత రెండవసారి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత, ఎందుకంటే పోయినసారి నేను 89,000 ఓట్లతో గెలిచిన. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ మెజార్టీ పోయినసారి నాదే. ఈసారి 2,20,000 ఓట్లతోని మీరు గెలిపించినట్టు దానిలో సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ప్రజల యొక్క భాగస్వామ్యం ఎక్కువ ఉంది. కాబట్టి ఇంత మెజార్టీతో మీరు గెలిపించారు కాబట్టి నరేంద్ర మోడీ గారు వాళ్ళు నన్ను గుర్తించి ఇలా నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత అప్పచెప్పడం జరిగింది. సరే, ఏంటంటే ఇప్పుడు అన్ని విషయాలు మాట్లాడరాదు, గతం లెక్క మాట్లాడరాదు, గతం లెక్క ఊరికి పోరాదు. కాబట్టి తప్పకుండా ఏదేమైనప్పుడు కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం తప్పకుండా నాకు తప్పకుండా కృషి చేస్తా. ఇవాళ ప్రజలు సంతోషపడే విధంగా, ప్రజలు హర్షించే విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు తీసుకున్న విషయం తెలుసు. విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజలను ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇట్లా అన్ని రంగాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనతో ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంతం కూడా అన్ని సౌకర్యాలతో ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేస్తే గ్రామాలు అభివృద్ధి చెందనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందనే ఈ దేశం అభివృద్ధి చెందని ఒక లక్ష్యంతో, ఒక విశాల దృక్పథంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ ప్రకారం మనం ముందుకు వస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, నేషనల్ హైవేస్ విషయంలో కానీ తప్పకుండా నా వంతు కృషి చేస్తా. అనేక స్కీమ్స్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అమలు చేసే విధంగా, అభివృద్ధి అత్యధికంగా జరిగే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇప్పటికి ఏ విధంగా మీరు ప్రేమ అభిమానం పెట్టారో, నేనైతే ఎప్పుడు మారా, నేను ఎప్పుడు ఇక్కడ ఉంటా. కొంచెం సెక్యూరిటీ ఎక్కువ కాబట్టి తిట్టుకోకూడదు వాళ్ళ విన్నాను. నాకేం అహంకారం ఉండదు, నాకు గర్వం ఉండదు, ఎప్పుడు నవ్వుకుంటున్నా మాట్లాడతా. నాకు ఎన్ని బాధలున్నా ఆ బాధలు మీ మీద చూపెట్టే ప్రయత్నం చేయాలి. నా బాధలతో నాకు పడతప్ప కార్యకర్తల మీద, నాయకుల మీద, ప్రజల మీద చూపెట్టే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీరు కష్టపడి ఒక ప్రేమ అభిమానంతో ఇష్టపడి గెలిపించారు. మీ బాధలు తీర్చే బాధ్యత నాది, మీ కష్టాలను తీర్చే బాధ్యత నాది. మీరు కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పుడు కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ ఇబ్బంది నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది కాబట్టి దాని బాధ్యతాయుతంగా నేను తీసుకుంటా. తప్పకుండా ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీకు అండగా ఉంటా. సిరిసిల్ల మున్సిపాలిటీ అభివృద్ధి కానీ, మండలాల అభివృద్ధి కానీ, ఈ జిల్లాకు సంబంధించి కానీ తప్పకుండా నేను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఇద్దరి సమన్వయంతో, అందరి శాసనసభ్యులు కానీ అన్ని పార్టీ నాయకుల యొక్క సమన్వయంతో మనందరం కలిసిమెలిసి ఇవాళ అభివృద్ధి విషయంలో ముందుకు వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. పేరు ప్రఖ్యాత కోసం బండి సంజయ్ స్కీమ్ తీసుకొచ్చిండు, దీన్ని వ్యతిరేకించాలని చెప్పి ఇంకో నాయకుడు అంటే అంతకన్నా పొరపాటు, అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఇప్పటికే ఇంకా ఎక్కువ ఎక్కువ అభివృద్ధి జరగాల్సి ఉంటే ఆ స్థాయిలో మనం చేసుకోలేకపోయాం. ఎందుకంటే రాజకీయాల మధ్య పడి రాజకీయ విమర్శలకు పరిమితమై ఒకరు సహకరించే ఆలోచన లేకపోవడం వలన ఇవాళ అభివృద్ధి కుంటుపడే విషయం వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ పార్టీ ఆ పార్టీ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయం. నా ఎన్నికల సందర్భంగా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులకు సపోర్ట్ చేశారు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులకు సపోర్ట్ చేశారు, దాన్ని ఏం అనుమానం లేదు. కాబట్టి నేను ఎక్కడ రాజకీయాలు కూడా రాజకీయాల గురించి ఎప్పుడు మాట్లాడ తక్కువ మాట్లాడతాను. విమర్శలకు బొమ్మ విమర్శలు ప్రతి విమర్శలకు తక్కువ సమయం ఇస్తారండి. కేవలం ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రి అయిన కాబట్టి అందరి మంత్రులతో ఎక్కువ పరిచయాలు ఏర్పడతాయి కాబట్టి అందరు నిరంతరం కలుసుకునే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం ఉంది కాబట్టి అన్ని పార్టీల నాయకులకు అందరి నాయకులను సభ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరం తిట్టుకోవడం పనిచేద్దాం. విమర్శలు ప్రతి విమర్శలకు అవకాశం ఇవ్వకుండా అందరం కలిసి అభివృద్ధి ఎజెండాగా ముందుకు వచ్చే ప్రయత్నం చేద్దాం. కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ విధంగా సహకారం ఉన్నప్పుడు కూడా నిబంధనలు లోబడి ఆ విధంగా కేంద్రం నుంచి సహకారం తీసుకునే బాధ్యత నాది, దాని బాధ్యతగా నేను స్వీకరిస్తున్నాను. కాబట్టి ఆ విషయంలో అందరం కలిసిమెలిసి ముందుకు సాగద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అప్పుడు మళ్ళీ మళ్ళీ కలుస్తాం కాబట్టి అనేక విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను సన్మానించినటువంటి మున్నూరు.